ఘనంగా కార్తీక పౌర్ణమి ఉత్సవాలు. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి ఉత్సవాలలో ఘనంగా శుక్రవారం రాత్రి నిర్వహించారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామంలో శుక్రవారం రాత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు పల్నాడు జిల్లా ప్రతినిధి వెన్నా వెంకట్రెడ్డి, వెన్నా సీతారామరెడ్డి, కోర్ కమిటీ లీడర్ మాజీ ఎంపీటీసీ సభ్యులు తిప్పిరెడ్డి కిచ్చారెడ్డి, బద్దూరి వీరారెడ్డి, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు యువ నాయకులు బద్దూరి కృష్ణారెడ్డి, తమ్మిశెట్టి సత్యనారాయణ, క్రోసూరు మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ మాజీ సర్పంచ్ బుద్ధుడు వెంకటరెడ్డి, పమ్మి నర్సిరెడ్డి, చింతరెడ్డి, చిన్న రామయ్య, శ్రీనివాసరెడ్డి, నల్లూరి శ్రీహరిల ఆధ్వర్యంలో సిద్ధాంతి ఫణికుమార్ వేద మంత్రోచ్చారణల మధ్య అశేష భక్తులు దీపారాధన మధ్య కార్తీక పౌర్ణమి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నాగిరెడ్డిపాలెం గ్రామం ఇప్పుడు ఎలా దీపకాంతులతో వెలిగిపోతూ ఉండాలని, ఈ వెలుగులు ఒక కూటమి ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుందని అన్నారు. గత 5 ఏళ్లు రాష్ట్రంలో రాక్షస పాలన నడిచిందని, ఇటువంటి కార్యక్రమాలు గత 5 సంవత్సరాలలో ఎప్పుడూ తాము చూడలేదని గ్రామ ప్రజలు, మహిళలు, భక్తులు పేర్కొన్నారు. అందరి సుఖ సంతోషాలతో సుభిక్షమైన పరిపాలన ఒక కూటమి నాయకులు సీఎం నారా చంద్రబాబు నాయుడు వల్లనే సాధ్యపడుతుందని నాయకులు తెలిపారు. ప్రతి ఒక్కరి అండదండలతో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందని ఈ సందర్భంగా వారు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామ నాయకులు, పెద్దలు, అన్ని కులాల నాయకులు, యువత, మహిళలు, అభిమానులు పాల్గొని తమ సంతోషాలను పంచుకున్నారు.
నమః ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అవైరభ సర్వేభ్యో దేవీ దేవతాభ్యో నమః. కార్తీక దామోదర పరబ్రహ్మణే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపం ఆఘ్రాపయామి. ధూరసి ధూర్వ ధూర్వంతం ధుర్వతంగేస్మాన్ ధుర్వతి తంధూర్వయం వయం ధూర్వామస్తం దేవానామసి షష్టితమం పప్రితమంజుష్టతమం వహ్నితమం దేవహూతమం మహృతమృద్ధాన్ బ్రహ్మస్తమాహ్వా మిత్రస్య త్వా చక్షుషా ప్రేక్షేమాభేర్మా సంవిత్థామాత్వా. కార్తీక దామోదర పరబ్రహ్మణే నమః. ధూపమాఘ్రాపయామి. ఉద్దీప్యస్వయాతవేదో పఠ్నర్జన్మవ పశోగశ్చమఖ్యమావహ జీవనం దిశో దిశ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం.
వేలతో చిటికెన వేలతో పూజ పనికిరాదు, ఈ 3 వేలతో మాత్రమే చేయాలి.
పెళ్ళైన స్త్రీలు బయట కొంగుని ఇట్లా కప్పుకొని ఉండాలి. ఇంకా కొంతమంది చెప్పినా కానీ పాటించిన వాళ్ళు ఉన్నారు. రెండు భుజాల మీద అట్లా అలా ఉండే పూజ చేయాలి. పరమాత్మ అప్పుడు మాత్రమే అనుగ్రహిస్తాడు. ఇది మీకోసం, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవడం కోసం చేసే కార్యక్రమే. మీరు ఎలా చేసినా మాకేం ఇబ్బంది లేదు.
మీరు ఏర్పాటు చేసిన లింగాకృతి దగ్గర దీపారాధన వెలిగించండి. వాలంటీర్లందరూ లింగాకృతి దగ్గర దీపారాధన చేసుకున్నారు కదా, ఆ లింగాకృతి దగ్గర వాలంటీర్లందరూ అక్కడ దీపారాధన చేయండి. మిగతా వాళ్ళు
ఓం సాధ్యం త్రివర్త సంయుక్తం వల్లినా యోజితం ప్రియం
గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ
భక్తాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
త్రాహిమాన్నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. జ్యోతిష్మతి.